నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ అరటికాయతో, కూర అరటికాయతో చక్కగా ఉల్లికారం. మరొకసారి అయితే ట్రై చేసి చూడండి, ఈ కాంబినేషన్ ఎంత సూపర్గా ఉంటుందో చెప్తారు మీరే. వైట్ రైస్ కాంబినేషన్లోనూ బాగుంటుంది, అంతేకాదు పప్పు సాంబార్ వీటితో సైడ్ డిష్గా కూడా సూపర్గా ఉంటుంది. తక్కువ టైంలో కూడా అయిపోతుందండి. అరటికాయ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా చాలా బాగుందని మెచ్చుకుంటారు, ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంత సూపర్గా ఉంటుంది కర్రీ అయితే. ఫ్రై అయితే చెప్పలేను, ఫ్రై అనలాగా అనలేదు కదా, ఎందుకంటే చక్కగా ముద్ద కూరలాగా వచ్చింది కాబట్టి కర్రీ అనే చెప్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, అందరూ కూడా చాలా ఇష్టంగా తిని చూడండి ఒకసారి ఈ విధంగా ట్రై చేసి. ఈరోజైతే ఇక్కడ అరటికాయ కర్రీ కోసం అండి. ఇది అరటికాయ ఉల్లికారం, మరీ పొడి పొడి ఫ్రై లాగా కాకుండా అలా అని బాగా gravy గా కాకుండా ముద్దగా ఉంటుంది కూర. వైట్ రైస్ కాంబినేషన్తో సూపర్ అండి అసలు. చూసారు కదా, నేనైతే ఇక్కడ 3 అరటికాయలు తీసుకున్నాను. ఇక్కడ ఎడ్జెస్ వరకు కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని తొడముతో సహా ఒక కప్పున్నర వరకు వాటర్ తీసుకొని మీడియం సైజుగా కట్ చేస్తున్నాను ముక్కలు. ఇక్కడ వీటిని ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఉడికిన తర్వాత చక్కగా తొక్కు వెంటనే తీసేసి మిడిల్కి కట్ చేసుకొని పాన్లోకి వేసేసుకోవడమే. మీకు పెద్ద ముక్కలుగా కావాలి అంటే సైడ్ డిష్గా ఏదైనా కర్రీల్లోన అదే సాంబార్ రసంతో నంచుకోవడానికి అనుకుంటే అలాగే కట్ చేసుకోవచ్చు. ఎక్కువ వాటర్ కూడా పట్టదు. ఇక్కడ మనకి అరటికాయ అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది కూడా. చాలామంది అరటికాయ అయితే ఇష్టపడరు కదా, బట్ ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది కర్రీ రుచిగా కూడా. దీంట్లోకి కళ్ళుప్పును వేసుకుంటున్నాను కొంచెం, మరీ ఎక్కువ కాకుండా ఒక స్పూన్ వరకు. మూత పెట్టేసేసి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి మగ్గనిస్తున్నాను. చూడండి, మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెడుతున్నాను. ఇక్కడైతే ఉల్లికారం కోసం ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకున్నాను, 3 మీడియం సైజ్వి. అలాగే ఇందులోకి కారం 1.5 స్పూన్ వరకు తీసుకున్నాను, వెల్లుల్లి రెమ్మలు ఒక 7-8 వరకు, ఒక స్పూన్ జీలకర్ర కూడా తీసుకున్నాను. వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, మెత్తగా వచ్చేసింది. ఇప్పుడైతే పక్కన పెట్టేస్తున్నాను ఇది. ఇక్కడైతే అరటికాయ మొత్తం 5 నిమిషాల్లోనే ఉడికిపోయింది. చూసారా, తొక్కంతా ఇలా తీసేస్తున్నాను. చూసారా, వీటిని అయితే మధ్యలోకి కట్ చేసుకుంటున్నానండి. ఎలా అంటే మరీ మెత్తగా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఇలా వచ్చేటట్టు. ఈ మొత్తం కూడా అరటికాయ ముక్కలన్నీ ఇలా ఒలిచి కట్ చేసుకుంటున్నాను. మరీ చిన్నగా ఉంటే డైరెక్ట్గా అలాగే వేసేసుకోవచ్చు. చూసారు కదా, ముక్కలన్నీ ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, మొత్తం కూడా ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకైతే ఆయిల్ తీసుకుంటున్నాను నేను. ఎక్కువ ఆయిల్ అయితే పట్టదండి, నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ మొత్తం హీట్ అవనిస్తున్నాను. ఇక్కడైతే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు మొత్తం కూడా ఇందులోకి వేసేసుకున్నాను. అలాగే కరివేపాకు రెమ్మలు కూడా. తాలింపు గింజలు అంతా చిటపటమనే వరకు వేయించుకోవాలి. ఇక్కడ కొద్దిగా కలర్ కూడా మారిపోయే వరకు కొద్దిగా పసుపు కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, పప్పులన్నీ కలర్ మారిపోయినాయి కదా. ఇప్పుడైతే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్దని ఇందులోకి వేస్తున్నాను. తాలింపులో ఒకసారి కలిపేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చి వేసాను కాబట్టి తాలింపులో వేయించుకోవాలి ఇదంతా. నేనైతే ఎక్కువ వాటర్ వేయకుండా మిక్సీ జార్లోకి కొంచెం ఒక పావు కప్పు వరకు వాటర్ వేసి ఇందులోకి వేసేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని అరటికాయ ముక్కలన్నీ ఇందులోకి వేసేస్తున్నాను.
ఈ ముక్కలకి ఉల్లికారం అంతా పట్టాలంటే మూత పెట్టేసి ఉంచాలి 5 నిమిషాల పాటు. మూత పెట్టి ఉంచుతున్నాను. 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, ఉల్లిపాయ అయితే చక్కగా గుజ్జంతా కూడా ఉడికిపోయింది. మీరు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోతే కొద్దిగా వేసుకోవచ్చు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఉల్లిపాయ కారంతో అరటికాయ కర్రీ రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా ట్రై చేసి చూడండి. అరటికాయ ఉల్లికారం సూపర్గా ఉంటుంది. వైట్ రైస్ కాంబినేషన్తో కలుపుకోవడానికి బాగుంటుంది. అంతేకాదు మనకి సాంబార్, పప్పు వీటితో సైడ్ డిష్గా కూడా సూపర్ అన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me. Thank you for watching. Thank you. ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను.